చూడండి ఫ్రెండ్స్, మేమైతే కొండ మీద, ఇటు చూడరా, చూడండి, చీపుర్లు దించడం అంత ఈజీ కాదు. ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూడండి, చీపుర్లు కొట్టడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నచ్చితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్తున్న రహదారి చూడండి. ఓకే, చూడే చూడట్లేదు. అవుతుంది, మంచే మంచు. చూడండి, ఏటి మంచు, రోడ్లంతా కనిపించట్లేదు. సూర్యుడు చూడండి, కనిపించట్లేదు మంచు. మంచులో మా ప్రయాణం. రోడ్డు చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి సూపర్గా అయిపోయింది. మధ్యాహ్నం భోజనానికి చూడండి, వాటర్ మోయడం. చూడండి, యుద్ధానికి సిద్ధమవుతున్నారు. కత్తులు, కర్రలు అంతా సిద్ధం చేస్తున్నారు. సరే, చూడండి, యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఓకే, చూడండి, ఇలా గొగ చేయాలి. అప్పుడు తెగుతుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కొండ మీద చీపుర్లు నరకడానికి వచ్చాం. చూడండి, ఇదండి చీపుర్లు. ఓకే, చూడండి, అక్కడ తీసే వాళ్ళు తీస్తున్నారు. ఓ మేడం, ఇటు చూడు. అది చూడండి, మొత్తం తీస్తున్నా. ఓకే, మళ్ళీ భోజనం టైంకి మళ్ళీ తీస్తానండి వీడియో. ఓకేనా? లాస్ట్ వరకు చూసి like and subscribe చేయండి ఫ్రెండ్స్. చూడండి, చీపుర్లే చీపుర్లు, చెమటలు కారిపోతుంది. బా, గట్టిగా నరుకు. ఓయ్, ఇటు చూడు, ఓయ్, నరుకు. చూడండి, గొప్ప కష్టము. కొండ పని అంత ఈజీ కాదు. చూడండి, దట్టమైన కొండల మధ్యన మేము ఉన్నాము. ఓకే, మొత్తానికి కొండపైకి నరకడం అయ్యింది. ఓ మేడం, ఇటు చూడు. అది చూడండి, మొత్తం నరికినాము. నరకరా. Okay, like, share, subscribe. చూడండి, మొత్తానికి చివరి మొక్క ఉన్నదండి. ఆ చివరి మొక్క నరికితే భోజనానికి వెళ్ళిపోదామని చూస్తున్నాం. ఓకే, చూడండి, వీళ్ళిద్దరు ఇక్కడ. డ్రైవరు, అలా గనకు, ఇటు చూడు.
రైట్, దులుపు. చూడండి, చింత బొట్లు దులుపుతున్నాడు. ఇదా ఏరుతున్నారు. అది నాది అది. చూడండి, జస్ట్ ఇప్పుడే అయిపోయింది. చూడండి, మేము నరికిన కొండ బాగుంది కదా. చింతపళ్ళు తింటున్నాం. ఆకలేస్తుంది, ఏం చేస్తాం? దాహం వేస్తుంది, ఆకలేస్తుంది, తింటున్నాం. ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఆ కొండ అయితే చూస్తున్నారు కదా, అది మొత్తం సీపురే. చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం సీపర్లే చూడండి. ఈ చివరి వరకు మొత్తం సీపర్లే. ఎప్పుడు నరుకుతారు ఎప్పుడో. ఓకే, లొకేషన్ అయితే మామూలుగా లేదు. దట్టమైన కొండల్లో చీపురు పంట చూడండి. చూడండి ఫ్రెండ్స్, నరకడం అయితే అయిపోయింది. డ్రైవరు అదే చూడండి, ఇవైతే మేము తీస్తున్నాము. చూడండి, ఎంతమంది అయ్యారు చూడండి, దగ్గర దగ్గరగా 20 మంది అయ్యాము. ఇటు చూడరా, చూడండి, కష్టము.
మా కష్టాలు ఎవరికి తెలుస్తుంది? కొండోళ్ళకే తెలుస్తుంది.
గంగ్ లీడరు. చూడండి, కొండ మీద నుంచి దించడం గొప్ప కష్టము. చూడండి, అందరూ అక్కడ ఉన్నారు. చూడండి, కష్టం కష్టమండి కొండ పని అంతే. చూడండి, కష్టము, మామూలు కష్టం కాదు.
మా
<laughs> చూడండి, కష్టపడి వచ్చారు చూడండి, కత్తులతో దాదాగిరి. చూడు, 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 చూడు. వేడి నీరు తెచ్చినా తాగినారు గేదెల్లాగా, చెరువులోని గేదెల్లాగా తాగినరు.
అవును.
భోజనం టైము. టోటల్గా భోజనం చేసి చూడండి, మళ్ళీ ఈ లైన్ కొడుతున్నాము. ఓకే, చూడండి, ఎండ మాడిపోతున్నాము, కారిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నా లైన్ అయితే అయిపోయింది. వాళ్ళు అక్కడ ఉన్నారు చూడండి, ఆ చివరి వరకు ఉన్నారు, ఇంక నరకలే. చూడండి, చీపురు మోయడం ఎంత కష్టమో చూడండి. చూడండి, కొండ మీద చూడండి, కొండ మీద చూడండి మా పంట. ఓకే, చూడండి, మొత్తానికైతే పనులు అయిపోయిందండి. ఓకే, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎలాంటి కొండల్లో పని చేస్తున్నామో చూడండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, మేకల్లాగా అక్కడ జనాలు ఉన్నారు చూడండి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి మేస్తున్నాయి చూడండి. చీపుర్లు తీస్తున్నారు. ఓకే, చూడండి, సూర్యుడు అయితే అస్తమిస్తున్నాడు. టైం వచ్చి 5 అయింది. ఓకే, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళిపోయే టైం అయిందండి. చూడండి, అంతా సర్దుతున్నాం. ఓకే. చూడండి మా కష్టాలు, ఏం చేస్తాం, ఇలా దించాలి రాళ్ళు. ఈరోజు నరికింది చూడండి, పికప్ అయిపోయింది. ఇలా పెట్టేసి తీసుకెళ్తాము. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము చూడండి. చూడండి, ఏంటి ఇలాగ ఎక్కిపోయాము. ఓకే, చూడండి, వెళ్ళిపోతున్నాము. బాయ్ బాయ్ అందరికీ.